నిన్నటి తరం ఎందరో నటులలో సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో అడుగుపెట్టి మంచి గుర్తింపు సంపాదించుకున్న గొప్ప నటులలో ఒకరు మన్నవ బాలయ్య గారు. ఆ మాటకొస్తే ఈ నటుడికి ఎలాంటి పరిచయం అవసరం లేదు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. నటుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా ఇలా విభిన్నమైన పాత్రలు పోషించాడు ఇతడు సినిమా రంగంలో. ఇతడి సుదీర్ఘ సినీ ప్రయాణంలో దాదాపు 300కి పైగా సినిమాలలో నటించి ఓ నటుడిగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు. చిన్నప్పటి నుంచే నాటక రంగంలో ఎన్నో రకాల నాటకాలు వేసి సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు ఈయన. ఇక మొట్టమొదటిసారిగా ఎత్తుకు పై ఎత్తు అన్న సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసి ఒకదాని తర్వాత ఇంకొకటి అలా ఎన్నో సినిమాలలో నటించి నటుడిగా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. మరీ చెప్పాలి అంటే ఆ రోజుల్లో శివుడి పాత్ర పోషించాలి అంటే బాలయ్య గారి తర్వాతే ఎవరైనా. సినిమా రంగంలోని సీనియర్ నటులైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు వంటి వాళ్లతో కలిసి ఎన్నో సినిమాలలో నటించారు. అంతేకాదు నాగార్జున, వెంకటేష్ వంటి వాళ్లతో కూడా నటించారు. ఇక నటుడిగా అందులోనూ విలక్షణమైన పాత్రలు పోషించడంలో బాలయ్య గారికి ఉన్న టాలెంట్ చెప్పనవసరం లేదు. నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలోను, తండ్రి పాత్రలోను మరియు హీరోగా, విలన్గా, తాతగా ఇలా విభిన్నమైన పాత్రలు పోషించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. మరి విషయం ఏంటబ్బా అని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను చెప్పబోయే సంగతి ఏంటో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. అదేంటయా అంటే బాలయ్య గారి సినీ వారసత్వం కూడా ఇండస్ట్రీలోకి చెందినవారే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ నేను చెప్పేది అక్షరాల నిజం. అది కూడా ఎందులోనో కాదండి, మనకి రోజు డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా టీవీల ముందు కనబడుతూ తన నటనతో ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంటున్న ఓ నటుడు. ఇక ఆయన స్వయాన ఈ బాలయ్య గారి మనవడే.
మరి ఇంతకీ అతను ఎవరో కాదండి, కార్తీక దీపం సీరియల్ రేంజ్లో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్లి అత్యంత మహిళా ప్రేక్షకాభిమానాన్ని సొంతం చేసుకుని స్టార్మాలో ప్రసారమైన సీరియల్ గృహలక్ష్మి గుర్తుందా? మరి ఆ గృహలక్ష్మి సీరియల్లో కస్తూరికి భర్తగా నందు క్యారెక్టర్లో నటించింది ఎవరో కాదు, స్వయాన ఒకప్పటి సీనియర్ మోస్ట్ నటుడు అయిన మన్నవ బాలయ్య గారి మనవడు అయిన హరికృష్ణ. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. హరికృష్ణ స్వయాన బాలయ్య గారి మనవడు. తాత ఇన్స్పిరేషన్తోనే ఇండస్ట్రీలోకి అడుగు పెట్టానని, కాకపోతే తన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియకుండానే తన సొంత టాలెంట్తోనే సినిమా రంగంలోనూ బుల్లితెర రంగంలోనూ రాణించాలని అనుకున్నానని చెప్పుకొచ్చాడు.
ఇక అలాంటి హరికృష్ణ వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఇతడు చెన్నైలోనే పుట్టి పెరిగాడు. గ్రాడ్యుయేషన్ వరకు చదువుకుని 2008లో బుల్లితెర రంగంలోకి మొట్టమొదటిసారిగా హ్యాపీ డేస్ అన్న సీరియల్తో అడుగుపెట్టాడు. ఇక ఆ తర్వాత మిస్సమ్మ, స్వాతి చినుకులు మరియు మిగతా ఎన్నో సీరియల్స్లో నటించినప్పటికీ అతడి కెరియర్ని మాత్రం మలుపు తిప్పిన సీరియల్ మెగా డైలీ టీవీ సీరియల్గా సాగిపోయిన గృహలక్ష్మి అని చెప్పాలి. గృహలక్ష్మి సీరియల్లోని నందు క్యారెక్టర్ తనకి ఎంత స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని తెచ్చిపెట్టిందంటే అతను ఎక్కడికి వెళ్ళినా అభిమానులందరూ చుట్టుమూగుతూ ఉండేవాళ్ళట. గృహలక్ష్మి సీరియల్లోని నందు అంటూ ప్రతి ఒక్కళ్ళు వచ్చి సెల్ఫీలు తీసుకోవడం, ఆటోగ్రాఫ్స్ తీసుకోవడం, ఇలా రాత్రికి రాత్రే ఓ స్టార్ హీరోకి వచ్చినంత ఇమేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చిందని అది తాను ఎప్పుడూ ఊహించలేదని చెప్పుకొచ్చాడు. మరి అలాంటి హరికృష్ణ కేవలం బుల్లితెర మీద సీరియల్ ఆర్టిస్ట్గా మాత్రమే కాదు, ఆయన కెరియర్ మొదట్లో పలు సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నటించాడు. ఇక అతడు నటించిన సినిమాల విషయంలో గనుక వెళ్ళినట్లయితే కొత్త జంట, కాయ్ రాజా కాయ్, సరిలేరు నీకెవ్వరు వంటి సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా నటించడం జరిగింది. ప్రస్తుతం బుల్లితెరపైన డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్గా చాలా బిజీగా ఆయన కెరియర్లో దూసుకెళ్తున్నాడు. మనందరికీ సుపరిచితుడు, గృహలక్ష్మి సీరియల్తో అందరికీ గుర్తుండిపోయిన నందు అండి. మరి ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం, అలా బాలయ్య గారి మనవడు బుల్లితెర రంగం మీద సీరియల్ ఆర్టిస్ట్గా రాణించడం మాత్రమే కాదు, బాలయ్య గారి కొడుకు స్వయాన హరికృష్ణ గారి తండ్రి కూడా ఒకప్పుడు Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా రాణించిన వారే. అతను ఎవరో కాదు, మన్నవ తులసీరాం ప్రసాద్. ఇక ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. ఇతడు కూడా తండ్రి ఉన్న రోజుల్లోనే సినిమా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. ముఖ్యంగా ఆడదే ఆధారం, శ్రీమతి ఒక బహుమతి వంటి సినిమాల్లో హీరోగా నటించి అలరించాడు. ఇక ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో సపోర్టింగ్ ఆర్టిస్ట్గాను పలు సినిమాలకి ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించడం జరిగింది. అదండి అసలు సంగతి. మరి వెండితెర మీద ఓ వెలుగు వెలిగిన సీనియర్ మోస్ట్ కథానాయకుడు అయిన మన్నవ బాలయ్య గారి వారసత్వం బుల్లితెర రంగంలోనూ కొనసాగుతోంది. అలా మన్నవ బాలయ్య గారి కొడుకు మాత్రమే కాదు, ప్రముఖ డైలీ టీవీ సీరియల్ అయిన గృహలక్ష్మి సీరియల్ ద్వారా నందుగా మనందరికీ గుర్తుండిపోయిన హరికృష్ణ అంటే బాలయ్య గారి మనవడు కూడా బుల్లితెర రంగంలో హీరోగా, సీరియల్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.